కూటమి ప్రభుత్వం చేపట్టిన రైతన్న మీకోసం కార్యక్రమం ఈ రోజు గండవరం గ్రామంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ డైరెక్టర్ శ్రీ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారు రైతులతో మాట్లాడుతూ ప్రభుత్వం రానున్న ఐదు సంవత్సరాల్లో రైతులను రాజును చేసేందుకు నీటి భద్రత, డిమాండ్ ఆధారిత పంటలు, అగ్రిటెక్, ఫుడ్ ప్రాసెసింగ్, ప్రభుత్వం నుంచి మద్దతు వంటి ఐదు పంచసూత్రాలు కార్యాచరణ అమలు చేస్తుందని, పాడి రైతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని వారు రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో veterinary officer Venkateswarlu, village revenue officer Sharif, village agriculture officer Venkatrao, agriculture assistant Prasad, దేవస్థానం చైర్మన్ ఆలం మలకొండయ్య మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కానివ్వండి, పశుసంవర్ధక శాఖ డిపార్ట్మెంట్ కానీ ఈరోజు రైతుల కాడికి వెళ్ళి వాళ్ళకి ఏ విధంగా ఉంటే లాభసాటిగా రైతు బాగుంటాడు, రైతు బాగుంటే దేశం బాగుంటుందనే ఆలోచనతో ఈరోజు ప్రత్యేకమైన శ్రద్ధతో ఈరోజు రైతుల పైన ఉన్న దీంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మనమంతా కూర్చొని చేసుకుంటున్నాం. మొట్టమొదటిగా పశు సంవర్ధక శాఖ వాళ్ళు వాళ్ళు ఈరోజు రైతులకి ప్రజలకి మనం వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఏం చేస్తున్నారో అని మన ఏడి గారు వివరిస్తారు. తర్వాత అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా మనకు చెప్తారు.